సో సిద్దిపేట మోడల్ అగ్గిపేట మచ్చ గురించి మరొక అప్డేట్ ఇచ్చింది కవితక్క అప్డేట్స్. సో అరచేతిని అడ్డుపెట్టి సూర్యుని ఆపలేరు, మీరు ఫేక్ కామెంట్లు పెట్టి కవితక్క అప్డేట్స్ని ఆపలేరు అని చెప్పి చెప్తుంది కవితక్క. ఆ విషయం ఏందో మళ్ళీ latest update ఏందో చూడుర్రి. బబుల్ షూటర్ ఆడుతున్న అగ్గిపెట్టె మచ్చ వర్గం. సో సమస్యని వాళ్ళే సృష్టించి పొడిచి పీకినమని వేరే వ్యక్తులకి అంటగడుతున్న మచ్చ. సో ఇది జనరల్గానే ఇది సిద్దిపేట నియోజకవర్గంలో జరిగేటటువంటి తంతే. ఇప్పుడు ఎవడన్నా చెప్తే వినలేదు అనుకో, రాజేష్ అనేటువంటి చెప్తే వినకపోతే వాని వానికి ఒక సమస్య సృష్టిస్తారు. వాళ్ళ అనుచర వర్గంతో వానికి ఒక ప్రాబ్లం క్రియేట్ చేస్తారు. జాగ పంచదు, ఇంకో వ్యాపారం కాను, పర్సన్ ఇంట్లో సమస్యను ఏదో సృష్టించి వాడు దేవుడా అంటే మళ్ళీ అన్నా నువ్వే దిక్కని బబుల్ షూటర్ దగ్గరికి పోతే ఆ ప్రాబ్లం ఆయనే సాల్వ్ చేస్తాడు. వాడు సచ్చినట్టుగా ఆయన దగ్గర బూడిగం చేయాల్సిందే. సో ఈ ఇది regular process in Siddipet. So కవితకు కూడా గదే చెప్తుంది. ఇంక దాంతోపాటు ఇంకొక ముఖ్యమైన విషయాలు చెప్తుంది చూడండి. రేవంత్ రెడ్డిని అంటే ఎక్కడ కాళేశ్వరం, పాల వ్యాపారం, వివిధ కుంభకోణాలు బయటపెట్టి చెడ్డిలో తొండలు ఇడుస్తాడు అని కవితక్క పైన పిచ్చి రాతలు రాసిచ్చి పైశాచిక ఆనందం పొందుతున్న సిద్దిపేట మోడల్. చెడ్డీలలో తొండలు తొడిగిస్తారంటుంది. సో ఇదైతే మరి దారుణంగా ఆడుకుంటుంది పాపం. సో పిచ్చిలేసి మెంటల్గా ఆగమైపోతున్నట్టున్నారు మొత్తానికి అయితే. సో ఇదంతా జరుగుతూనే ఉంది. హైకోర్టులో తన అనుచరునితో కేసు వేయించి జీవో నైన్ పైన స్టే తెచ్చిన విషయం మనకు తెలిసిందే. సో హైకోర్టులో స్టే తేవడానికి కారకులు ఎవరు, కోర్టుకు పోయిన వాళ్ళు ఎవరో మన ఛానల్ వేదిక కూడా ఆధారాలతో సహా మీకు వీడియోలు అనేది చూపెట్టిన మీ అందరికీ తెలిసిన విషయమే.